ఫ్యామిలీతో మేమందరం షిరిడి వచ్చామండి. షిరిడి అంటే మాకు చాలా ఫేవరెట్ ప్లేస్. మాతో పాటు మీకు కూడా చాలామందికి షిరిడి అంటే ఫేవరెట్ ప్లేసే కదా. ఇప్పుడు ఫ్యామిలీతో మేమందరం కలిసి వెళ్తుంది శని సింగనాపూర్. షిరిడి నుంచి 70 కిలోమీటర్స్, చాలా దగ్గరేనండి. 2 అవర్స్ జర్నీ ఉంటుంది. మధ్యలో వర్షం చూసారా, షిరిడి అలా క్రాస్ చేసామో లేదో దారి పొడుగుతా వర్షమే. ఈ సైడ్ సీనరీస్ అన్నీ అయితే సూపర్గా ఉన్నాయండి. నేచర్ మాత్రం వర్షంలోనే చాలా బాగుంటుంది కదా. 2 అవర్స్ జర్నీ తర్వాత మేము శని సింగనాపూర్ వచ్చేసాము. శని సింగనాపూర్లో ప్రతి ఇంటికి కానీ లేకపోతే షాపుకి కానీ ఆఖరికి బ్యాంక్కి కూడా కనీసం డోర్స్ అనేవి ఉండవు. ఇక్కడ దొంగతనం చేస్తే శనిదేవుడి వాళ్ళని వదలడు అని చెప్పి భయం అంట. ఇదిగోండి గుళ్ళోకి తీసుకెళ్ళడానికి పూల సజ్జలాగా పైన ఉన్న బొమ్మ అయితే ఇంటికి దిష్టికి కట్టుకోవడానికి అని చెప్పారు. కొన్ని టెంపుల్స్లో కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి కదా. ఇక్కడ రూల్స్ ఏంటంటే వాచ్ పెట్టుకోకూడదు, తర్వాత ప్యాంటుకి బెల్ట్ పెట్టుకొని వెళ్ళకూడదంట ఈ టెంపుల్లోకి. మాకు వెహికల్ డ్రైవర్ చెప్పాడు. అంటే మేము వచ్చి 8 ఇయర్స్ అవుతుంది కదండి, అప్పుడు ఈ రూల్స్ ఉన్నాయా లేదో అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే వాచ్ కానీ బెల్ట్ కానీ తీసేసి వెళ్ళండి అని చెప్పారు. ఇంకా ఇక్కడ గుడి లోపలే oil sale counter, oil donation counter కూడా ఉందండి. అంటే శనిదేవుడికి ఎప్పుడు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి కదా నువ్వుల నూనెతో, అలా డొనేషన్స్ కూడా ఇస్తుంటారేమో. ఈ గుడి అయితే చూసారా, అంతా పెద్ద పెద్ద ప్రాంగణాలతో ఆధునిక నిర్మాణ శైలితో చాలా బాగుందండి. అంతకుముందు నేను వచ్చినప్పుడైతే ఇవన్నీ లేవు. చాలా బాగుంది కదా. ఈ టెంపుల్ చూసారా, ఎక్కడా తలుపులు అనేవి లేవు. 24 గంటలు తెరిచే ఉంటుందంట ఈ గుడి అయితే. అంటే 24 గంటలు దర్శనం ఉంటుందేమో, 24 గంటలు క్లోజ్ చేయబడదు ఈ టెంపుల్ అని చెప్పి చెప్పారు. చాలా ఏళ్ల క్రితం అయితే ప్రధాన గర్భగుడిలోకి మహిళలను కూడా అనుమతించేవాళ్ళు కాదంట. ఇప్పుడైతే అలా లేదనుకోండి. ఎంట్రన్స్లోనే శనిదేవుడి విగ్రహం ఉంది. ఇక్కడ గన్నేరాకులతో ఒక దండ, తర్వాత నువ్వుల నూనెలో ముంచిన క్లాత్, పూల సజ్జలో తీసుకొచ్చాం కదా, ఇవి మన చేత్తో ఇక్కడ దేవుడికి పెడుతున్నారు. మనం తీసుకొచ్చిన పూల సజ్జలో కొబ్బరికాయలు, దిష్టిబొమ్మ, యంత్రాలు, ఇంకా ఉప్పు ప్యాకెట్, ఇనుము ఏదైనా సరే ఇక్కడ గుళ్ళో వదిలితే మన దరిద్రం అనేది పోతుందంట. ఉప్పు కానీ లేకపోతే ఇనుము కానీ ఇవైతే కంపల్సరీ కాబట్టి గుళ్ళోకి తీసుకొస్తున్నారు. ఎక్కడికక్కడ ఇక్కడ బాక్సుల్లో పెట్టేసి దేవుడి దర్శనానికి ఇప్పుడు బయలుదేరాం. శనివారం కాకపోవడంతో పెద్ద రష్ లేదండి. మేము 1 వీక్ ఉన్నా సరే మళ్ళీ కుదురుతుందో లేదో అని చెప్పి ఇవాళ వచ్చేసాము. ఉన్న 1 వీక్ అయినా ఒకరోజు సాయిబాబా దర్శనానికి వెళ్తాం, ఒకరోజు ఇలా ట్రిప్పులు అని పెట్టుకుంటాం అనమాట. ఇలా 1 వీక్ మేము ప్లాన్ చేసుకుంటాం. ఇవాళ శని సింగనాపూర్ వెళ్ళాల్సిందే అని చెప్పి ఆల్మోస్ట్ 9 మందిలో అందరం బ్లాక్ డ్రెస్లోనే వచ్చాం. మనం ఇక్కడ బాక్సుల్లో పట్టించిన నూనె మిషన్ ద్వారా దేవుడి మీదే పడుతుంది. కాకపోతే మన చేత్తో గనక అభిషేకం చేస్తే కనుక 500 రూపీస్ అలా కూడా చేద్దాం అనుకున్నాం. బ్యాక్ సైడ్ అంతా వర్క్ జరుగుతుంది, అందుకని అవన్నీ పైకి ఎక్కనివ్వట్లేదు. ఇక్కడ శని సింగనాపూర్లో శని భగవానుడు స్వయంభూగా వెలిశాడు.
నల్లరాతి పలక రూపంలో ఉంటుంది. ఇక్కడ శనిదేవుడి గురించి అంటే ఈ పెద్ద రాయిని చూసిన గొర్రెల కాపరి గురించి ఒక స్టోరీ కూడా ఉందండి. ఒక గొర్రెల కాపరి పొరపాటున రాయిని కొట్టాడట. ఆశ్చర్యంగా రాయి నుండి రక్తం రావటం ప్రారంభించింది. శనిదేవుడు స్వయంగా ప్రత్యక్షమై ఆ రాయి చుట్టూ ఆలయాన్నే నిర్మించమని చెప్పాడంట. ఆ ఆలయంలో శనీశ్వరునికి ఆకాశమే తనకు పైకప్పు అని, గొర్రెల కాపరి పైకప్పు కట్టాల్సిన అవసరం లేదని చెప్పాడట. ఇంకా భగవంతుడు రోజు పూజలు చేయమని కోరాడు అని, శనిదేవుడు కూడా గ్రామాన్ని ఎలాంటి దొంగతనాలు లేకుండా రక్షిస్తామని హామీ ఇచ్చాడు అని చెప్పాడట.
ఓం శం శనీశ్వరాయ నమః. ఓం శం శనీశ్వరాయ నమః.
చాలా దూరం నడిచి వచ్చాం. అందులో దర్శనం చేసుకున్న తర్వాత గుళ్ళో కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చుంటే ఆ గుళ్ళో వాతావరణం అంతా మనకి అలానే గుర్తుండిపోతుందండి. అందుకని చెప్పి ఏ గుడికి వెళ్ళినా మాత్రం ప్రశాంతంగా ఒక అరగంట అయినా కూర్చుంటాను నేనైతే. అలా లేకపోతే నాకు గుళ్ళో దర్శనం చేసుకున్నట్టే ఉండదు. గుళ్ళో ప్రసాదం ఇది బర్ఫీ, శనగపిండి అనుకుంటా, టేస్ట్ చూడు.
అవసరం కానీ నేను కొబ్బరి.
కొబ్బరి బర్ఫీనా? మనం ఏ గుడికి వెళ్ళినా గంటల కొద్దీ క్యూలో నుంచొని దేవుడి దర్శనం చేసుకోవడం అలవాటైపోయింది కదండి. ఇప్పుడైతే ఇక్కడ మనం అలా వెళ్ళి అలా వచ్చాం కాబట్టి ఏందో ఇవాళ కష్టపడకుండా దర్శనం అయిపోయింది, అలా వెళ్ళి అలా వచ్చినట్టుంది అని అనిపించింది అనమాట నాకు మా వారికి. ఇక్కడ చూడండి, స్తంభాల మండపం లాగా ఉండి పక్కనే గార్డెను. ఈ టెంపుల్లో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఓపెన్ ప్లేస్లు, గార్డెన్లు అన్నీ చాలా బాగున్నాయండి. కొంచెంసేపు ఇక్కడ కూర్చొని బయలుదేరదాం. అదిగోండి అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, నవగ్రహాలకి ధ్వజస్తంభంలాగా మండపం చాలా బాగుంది. కొంచెంసేపు కూర్చొని అటు వెళ్దాం. నవగ్రహ మండపం అండి, చాలా పెద్ద ధ్వజస్తంభం లాగా చుట్టూరు మండపాలతో చాలా బాగుంది. ఇక్కడి నుంచి మళ్ళీ మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. వచ్చేదారంతా అప్పుడు వర్షం కాబట్టి ఇప్పుడైతే వర్షం లేదు, అందుకని మేము చెరుకు రసం తాగటానికి ఇక్కడ ఆగాం.
हेलो भाई, एक ग्लास ड्राइवर को लिखो।
టేస్ట్ బాగుంది కదా మన దగ్గర కంటే, ఎందుకో మరి బాగానే ఉంది. చక్కెర మధ్యలో తీయటం వల్ల ఏమో ఇది టేస్ట్ వచ్చింది, లేకపోతే ఎందుకో మరి టేస్ట్ అయితే బాగుంది కదా. రిలాక్స్ అవుతూ చెరుకు రసం తాగుతూ రిలాక్స్ అంటే చెరుకు రసం దగ్గర ఇలా సెట్టింగ్ వేయటం మనకైతే ఎప్పుడు చూడలేదు. ఇక్కడైతే డిఫరెంట్గా ఉందన్నమాట. చెరుకు రసానికి ఇలా సెట్టింగ్ వేసి అంటే ప్రతి చోట అదిగోండి ఎదురు వైపు కానీ ఇటువైపు కానీ దారి పొడుగుతా వెళ్ళే దారి పొడుగుతా ఇలానే ఉందన్నమాట. కానీ ఈ సెట్టింగ్ అయితే సూపర్ ఉంది కదా. చెరుకు రసం కూడా మరి ఆ చెక్కల మధ్యలోంచి రసం తీయటం వల్ల ఏమో టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ వీళ్ళు చెరుకు రసంతో పాటు బెల్లం, మామిడికాయలు చిన్న చిన్నవి అసలు తీయగా భలే ఉన్నాయి అన్నమాట. మామిడికాయలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మామిడి తోట కూడా అంటే ప్రతి ఇంటి ముందు మామిడికాయ చెట్లు కూడా ఉన్నాయి. వెళ్ళే దారంతా బాగుందండి. ప్రతి చోట చెరుకు రసం చేసే ప్లేస్లు ఉన్నాయి. ఇలానే సెట్టింగ్స్ వేసి ఉయ్యాలు, బెలూన్స్ అన్నీ రకరకాలుగా సెట్టింగ్స్ వేసి చాలా బాగుంది. ఉయ్యాల సెట్టింగ్లు అయితే బాగున్నాయి. రోడ్డు పక్కన ఆపి ఇలా కొంచెం సేపు రిలాక్స్ అవడానికి అయితే బాగుంది కదా. ఇలా కూర్చొని ఊగటానికి అదిగో చూడండి చెట్లకి ఉయ్యాల కట్టారు. నులక మంచం, చైర్స్, బెలూన్స్, మామిడి చెట్టు చూసారా, చెట్లకి మామిడికాయలు కూడా ఉన్నాయి. నాకు ఇక్కడి నుంచి కనిపిస్తున్నాయి, మరి వీడియోలో కనిపిస్తున్నాయో లేదో క్లారిటీగా, కానీ ఇక్కడ మామిడికాయలు అయితే కనిపిస్తున్నాయి. ఈ చెట్టు మామిడికాయలే అక్కడ అమ్ముతున్నారు. తీయగా ఉన్నాయండి భలే, పంచదార.
50 రూపాయలు ఇచ్చేస్తారా?
ఎన్ని తీసుకున్నారు మామిడికాయలు?
ఇంకా నువ్వు చెప్పినట్టు 10కి 4.
అంతే, 10కి 4 కాయలు.
పాడైపోయినాయి.
జర్నీ స్టార్ట్ చేయండి అమ్మా. ఇంక మళ్ళీ ఇంకా ఎక్కలేదా?
సాయినాథ్ మహారాజ్ కి సాయినాథ్ మహారాజ్ కి సాయినాథ్ మహారాజ్ కి సాయినాథ్ మహారాజ్ కి.
జై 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 జై. ఇంక స్టార్ట్ అవ్వండి అమ్మా.
ఎక్కడ చదివినా
ఇక్కడ ఉన్న చెట్టు అది మామిడి చెట్టేనా?
చెట్టుకాయలు కానీ తీయగా ఉన్నాయి అసలు. వాసన ఫ్లేవర్ చూసా నేను అవి తీసుకుందా ఉంది.
లోపల బెల్లం తీసుకొచ్చారు.
అంటే అదిగో ఆ బండిలో జనం కూర్చున్నారే, ఈసారి అలా ప్లాన్ చేద్దామా షిరిడి?
అదేంది పైన మంచాల వేసింది, లేకపోతే
పైన ఏమో బెర్త్ లాగా కింద కూర్చోవడం అనమాట. అదిగో పైన అంతా బెర్తులు, కింద అంతా కూర్చోవడం.
చెక్కల్లాగా కట్టి పైన కూర్చున్నారు. అదిగో అందరూ పైన ఆడోళ్ళు పడుకున్నారు.
పడిపోకుండా తాళ్ళు కూడా కట్టారు. ఇలా పోదాం ఈసారి.
సరే,
మేము వెనకాల కారులో ఫాలో అవుతాము, మిగతా మీరందరూ ఇట్లా వచ్చేసేయండి.
ఎవరు కార్లో ఫాలో అయ్యారు?
మేమిద్దరం కారులో ఫాలో అవుతామండి మీ వెనకాల.
పోదామంది కాబట్టి.
వీళ్ళ ఓపిక చెప్పుకోవచ్చురా దేవుడా.
అదిగో పైన అంతా లేడీస్ పడుకున్నారు.
పైన బెర్తులు అంతా కూర్చున్నారు. అదిగో
అవి ఏందయ్యా కాళ్ళకి మెట్టెలు?
ఈ సైడ్ కాదు.
ఇలాంటి వాతావరణంలో మనకి నచ్చిన మంచి మ్యూజిక్ వింటూ జర్నీలో ఫ్యామిలీతో జోకులు వేసుకుంటూ వెళ్ళటం ఇంకా బాగుంటుంది కదండి. జర్నీ అయితే సూపర్గా ఉంది. షిరిడి వచ్చేసాం. షిరిడి వచ్చిన తర్వాత భోంచేసి రూమ్కి వచ్చేసామండి. కరెక్ట్గా టైం 9 అవుతుంది. నైట్ టైము కంపల్సరీ ఫ్రూట్స్ తింటే చాలా మంచిది. అందులో జర్నీలో ఫ్రూట్స్ తింటే చాలా మంచిది, వేడి కూడా తగ్గుతుంది. అందుకని మేము ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అయితే ఏ ట్రిప్కి వెళ్ళినా తీసుకెళ్తామండి. ఆ రైస్ కుక్కర్లో కస్టర్డ్ రెడీ చేసాం. ఆ కస్టర్డ్లో ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకొని ఇప్పుడు అందరం తింటాం అనమాట. బనానాసు, యాపిల్, దానిమ్మకాయలు ఇవన్నీ చాలా మంచిదండి. ఇక్కడ దానిమ్మకాయలు అయితే చాలా తక్కువ రేటు. పెద్ద పెద్ద దానిమ్మకాయలు వచ్చి 10 కాయలు 100 రూపాయలు అనమాట. మనకైతే మరీ 5 అట్లానే ఇస్తున్నారు కదా, ఇక్కడ 10 ఇస్తున్నారు ఖచ్చితంగా. బనానాస్ అయితే నైట్ టైం తింటే వేడి కంపల్సరీ తగ్గుతుంది కాబట్టి కంపల్సరీ ఏ ట్రిప్ వెళ్ళినా మేము బనానాస్ అయితే తీసుకుంటాం. దీంట్లో బనానాస్ అయితే ఎక్కువ వేసామనుకోండి చాలా బాగుంటుంది. కొంచెం జీడిపప్పు అవి కూడా వేసుకొని ఫ్రూట్ కస్టర్డ్ రెడీ చేస్తున్నాం. కష్టపడి కస్టర్డ్ చేశాను కాబట్టి ముందు నేను టేస్ట్ చేసిన తర్వాతే వాళ్ళకి పెడతానండి. ఈ లోపల ప్రతి మంచం మీద ఒక్కొక్కళ్ళు సెటిల్ అయిపోయి అదే పనిగా చూస్తున్నారు, వాళ్ళకి ఎప్పుడు పెడతానా అని చెప్పి. మొత్తానికి అందరికీ పెట్టించిన తర్వాత వాళ్ళకి నచ్చింది, బాగానే ఉందన్నారు. ఫ్రూట్స్ కట్ చేయడం అంటే ట్రిప్కి వెళ్ళొచ్చి కట్ చేయడం చాలా కష్టం. కాకపోతే మన ఇంట్లో ఫుడ్ తిన్నది వేరు కదండి. బయట ఫుడ్ ఎలాగో తినలేము, జర్నీ చేసి వస్తాం కాబట్టి ఇంకా మంచి ఫుడ్ తినాలి కాబట్టి మనం రెడీ చేసుకున్న ఫుడ్డే చాలా బాగుంటుంది. అందుకని మేము ఎక్కడికి వెళ్ళినా ప్రిపేర్ చేసుకుంటాం. నానా స్వీట్ ఎలా ఉంది?
ఎలా ఉంది? బాగుందా?
ఇవాళ శని సింగనాపూర్లో దర్శనం అయిపోయింది. నెక్స్ట్ భీమాశంకర్ వెళ్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.